టమాటాలు ఇగురు వండుకుందామండి. ఇదిగోండి చామదుంపలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నానండి. చూడండి, ఆయిల్ పెట్టుకున్నాను, వేస్తున్నాను. టమాటాలు వేసుకుందామండి. చూడండి, టమాటాలు వేసాను, పచ్చిమిర్చి వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత ఉప్పు వేసుకుందామమ్మా. కారం కూడా వేసుకుందాము. చిటికెడు వేసాను, అంటే తక్కువ కూర అంచేత తక్కువ తక్కువ వేస్తున్నాను. కూరని బట్టి వేసుకోవాలి. కొంచెం పసుపు, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసానమ్మా. చూడండి, చామదుంపలు కూడా వేసాను. మగ్గుతున్నాయి కదా, ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత పెట్టుకున్నాము. మగ్గిన తర్వాత ఉన్నాను. కొంచెం వేడి వాటర్ పక్కన ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాను కూరకి, అంటే తొందరగా కూర అయిపోద్దని నాకు అదొక అలవాటు. చూడండి, వాటర్ కూడా పెట్టాను. ఒక 5 నిమిషాలు బాయిల్ అయిందంటే ఉడికిపోద్దండి. ఎక్కువసేపు ఉడకక్కర్లేదు కూడా, టమాటా తొందరగానే ఉడికిపోద్ది. చామదుంపలు కూడా ఉడికిన చామదుంపలే కదా, ఉడికిపోతాయమ్మా. చామదుంప టమాటా ఇగురు రెడీ.
టమాటా నాది.
ఇందులోని ఎండ్రీలు వేసుకున్నా, ఎండు చేపలు వేసుకున్నా, గుడ్లు వేసుకున్నా చాలా బాగుంటుందండి. అంటే వారం మూలని నేను ఇలా వండుకున్నాను. కట్టేస్తున్నాను చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.